నమస్కారం. మా గురువు గారు అయినటువంటి ఆచార్య అనంత కృష్ణ స్వామి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you universe, thank you money. Acharya Anantha Krishna Swami గారి బ్లెస్సింగ్స్ మన మీద ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన స్వర్గంలో నుంచి మనల్ని ఎప్పుడు దీవిస్తూనే ఉంటారని, ఆయన బ్లెస్సింగ్స్ మన మీద ఎప్పుడు సదా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ law of attraction money mantra గురించి హిందీలో అనేక మంది గురువుల దగ్గర నేను నేర్చుకున్నాను. తర్వాత తెలుగులో ఈ సబ్జెక్ట్ని ఎంతో మందికి, లక్షలాది కోట్లాది మంది చేర్చినటువంటి ఆచార్య అనంత కృష్ణస్వామి గారు స్టార్ట్ చేసినప్పుడు ఆయన్ని ఫాలో అవుతూ వచ్చాము. ఆయన చెప్పే ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా గమనించడం అయితే జరిగింది. ఏ విధంగా అంటే ఆయన చెప్పే ప్రతి విషయంలో ఎంతో పవర్ఫుల్నెస్ ఉంటుంది, ఎంతో అర్థం ఉంటుంది. అది అర్థం చేసుకుంటే మనకు ఈ సబ్జెక్ట్ అర్థమవుతుంది. ఈ సబ్జెక్ట్ని పట్టుకున్న వాళ్ళు కోటీశ్వరులు అయ్యారు. చాలామంది ఇంకా తెలుసుకోలేక, ఇంకా మాకు ఇంకా జరగట్లేదు, లా ఆఫ్ అట్రాక్షన్లో మేనిఫెస్టేషన్, విజువలైజేషన్, ఇంకా ఇలా బ్రహ్మ ముహూర్తంలో లేవటము, మెడిటేషన్లు చేయటము అన్నీ చేస్తూనే ఉన్నారు, ఇంకా జరగలేదు మాకు అని చెప్పి ఇంకా ఈ సబ్జెక్ట్ని అర్థం చేసుకోకుండా ఇంకా అదే విధంగా కష్టపడుతూనే ఉన్నారు. కానీ ఫ్రెండ్స్, ఈ సబ్జెక్ట్లో ఉన్న లాజిక్ని పట్టుకోండి. సబ్జెక్టు నిజమైన సబ్జెక్ట్, law of attraction అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే చాలామంది ఈ సబ్జెక్ట్ని ఫాలో అవుతూ నిజంగా సబ్జెక్ట్ని తెలుసుకొని ఆ మేనిఫెస్టేషన్ ఎలా చేయాలి, లా ఆఫ్ అట్రాక్షన్లో లా ఆఫ్ యాక్షన్ అనేది ఏంటి అని తెలుసుకొని సక్సెస్ అయిన వాళ్ళు అనేక మంది. లేకపోతే ఈ సబ్జెక్టు ఇంత వరల్డ్ వైడ్గా ఇంత పాపులర్ అవ్వదు. మన సబ్కాన్షియస్ మైండ్ విశ్వంతో ఏ విధంగా కనెక్ట్ అవ్వాలి అనే సబ్జెక్టు అనే మాటలు అసలు రావు. కానీ ఈ రోజుల్లో ఈ విశ్వంతో కనెక్ట్ చేస్తాం అనేది ఒక గోళీల ఆటలాగా అయిపోయింది, చిన్నపిల్లల ఆటలాగా అయిపోయింది. విశ్వంతో కనెక్ట్ చేస్తాం, విశ్వంతో కనెక్ట్ చేస్తాం అనేది మాటికి అలా ఎవరు ఎవరిని విశ్వంతో కనెక్ట్ చేయలేరు. తామంతట తామే మీ సబ్ కాన్షియస్ మైండ్కి మీ యాటిట్యూడ్, మీ యొక్క గ్రాటిట్యూడ్, కృతజ్ఞతాభావం ఏ విధంగా ఉన్నారో దాంతోనే ఈ విశ్వం బ్లెస్సింగ్ ఇస్తుంది. విశ్వాంతో అందరూ కనెక్ట్ అయ్యే ఉన్నారు. కాకపోతే మిమ్మల్ని విశ్వం గుర్తించాలి, లేదంటే మీరు సొసైటీకి, సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతారు, అనేది గుర్తించినప్పుడే విశ్వము మీకు మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది డబ్బు, సంపద, ఐశ్వర్యం కోరుకుంటున్నారు. మన సబ్జెక్ట్లో చెప్పేది అదే. యద్భావం తద్భవతి, మీరు ఏది కోరుకుంటే అది దొరుకుతుంది, మీరు పొందుతారు అనే కదా. మనం ఇక్కడ డబ్బు మాత్రమే కోరుకుంటాం. సో డబ్బుతో అనేక ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. ప్రజెంట్ ఈ ప్రపంచంలో డబ్బు లేకపోతే ఎంత దుర్లభమైన జీవితం ఉంటుందనేది అందరికీ తెలుసు. ఎవరు ఎన్ని ప్రయత్నాలు ఏం చేసినా చివరికి అది డబ్బు కోసమే. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఫ్రీగా డబ్బు రావాలి అనే కాన్సెప్ట్లో పడిపోయి ఎంతో కష్టాలను ఎదుర్కొంటూ అస్సలు విషయాన్ని తెలుసుకోకుండా మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవి ఫలించవు. అది మీ అందరికీ తెలుసు. ఆల్రెడీ చాలామంది దీంట్లో ఫెయిల్ అయిపోయారు. సో ఫ్రెండ్స్, ఏదేమైనప్పటికీ ఈ వీడియోలో ఒక బెస్ట్ రెమెడీ అంటే ఇవన్నీ అఫర్మేషన్స్ ఇవన్నీ ఎందుకు అవ్వట్లేదు అంటే ఎక్కడో మనకు నెగిటివిటీ ఉంది. మనకు మనంతటా మనమే అనుకుంటాము, నాకెందుకు జరుగుతుంది, ఇవన్నీ నాకు జరుగుతాయా, ఎందుకని ఇవి జరగట్లేదు, ఏదో ఒక రూపంలో నెగిటివ్ బిలీఫ్ సిస్టమ్ని మీరే నమ్మించలేకపోతున్నారు. మీ యొక్క సబ్కాన్షియస్ మైండ్ని మీరే నమ్మించి బలంగా నమ్మించలేకపోతున్నారు. వాస్తవాన్ని మీరు అఫర్మేషన్ చేయట్లేదు. వాస్తవానికి దగ్గరగా ఉండే వాటిని మీరు అఫర్మేషన్ చేయకుండా ఏదో వాస్తవానికి దగ్గరగా అఫర్మేషన్స్ లేవు, లేదా మీరు అఫర్మేషన్స్ చేస్తున్నటువంటి విషయంలో మీకే నమ్మకం లేకపోవటం వల్ల మీ బిలీఫ్ సిస్టమ్ని మీరు అంత బలంగా నమ్మించలేకపోతున్నారు. మీ బిలీఫ్ సిస్టమ్ స్ట్రాంగ్గా లేదు. మీ సబ్కాన్షియస్ మైండ్ని విశ్వంతో కనెక్ట్ చేయడానికి, విశ్వంతో మీరు మాట్లాడటానికి మీకు మీ మీదనే నమ్మకం లేదు, ఎక్కడో నెగిటివిటీ ఉంది. సో ఇది తొలగించుకోవడానికి ఒక బెస్ట్ రెమెడీ నేను ఫాలో అయ్యే రెమెడీ యాంకర్. anchor stickers కానీ, anchor locket కానీ, యాంకర్ కీ చైన్ కానీ, ఇలాంటి రెమెడీ ప్రపంచంలో అందరూ వాడతారు. ప్రతి గురువు ఇదే చెప్తాడు. అది ఎన్ని మంత్రాలు తంత్రాలు ఎన్ని రెమెడీస్ ఉన్నా ఇది పవర్ఫుల్ రెమెడీ, ప్రపంచం మొత్తం వాడే రెమెడీ. నేను ఫాలో అవుతున్న రెమెడీ, అనేక మంది పెద్ద పెద్ద గురువులు ఫాలో అవుతున్న రెమెడీ, అందరూ చెప్తున్నటువంటి ఏకైక remedy anchor. Anchor stickers best క్వాలిటీతో చేసే చేసే స్టిక్కర్స్ ఇవి. మెయిన్ డోర్కి ఒక బీరువా మీదకి స్టిక్ చేసి చేయమని చెప్తారు. ఇది చాలా క్వాలిటీతో కూడుకున్నది. ఇది బెస్ట్ స్టిక్కర్. ఇది ఈ నంబర్కి కాంటాక్ట్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. జస్ట్ ఇది మీకు స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. అలాగే ఈ ఒక్క కార్డు మీరు జేబులో ఉంచుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ మీకు నెగిటివిటీ పోయి పాజిటివ్గా ఉండడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇది అనేక సందర్భాలు ఈ ఎల్లో కార్డు గురించి అనేక మంది చెప్పడం జరుగుతుంది. ఇది పర్సులో జేబులో పెట్టుకునేటటువంటి కార్డు. ఇక దాంతోపాటు మన గురువు గారు అనంతకృష్ణ స్వామి గారి కార్డు ఇది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. ఈ కార్డుతో పాటు నేను ఇది మా గురువు గారి కార్డు ప్రతి ఒక్కరి జేబులో ఆయన అభిమానించే వారి జేబులో ఉండాలన్నది నా తాపత్రయము, అంటే నా సంకల్పము. ఇది ప్రతి ఒక్కరి జేబులో స్వామి గారి ఫోటోతో కూడుకున్నటువంటి I am rich అని మణిమంత్ర అనే యొక్క ఇది జస్ట్ ఫ్రీగా ఇవ్వటం అయితే జరుగుతుంది ఈ కార్డుతో పాటు. ఇది ఈ కార్డు మీకు క్యాష్ ఆన్ డెలివరీలో, అంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, క్యాష్ ఆన్ డెలివరీలో మీరు పెట్టి తెప్పించుకోవచ్చు. దాంతోపాటు ఈ కార్డు కూడా వస్తుంది. ఇది కార్డు ఫ్రీగానే వస్తుంది. ఇది మీరు క్యాష్ ఆన్ డెలివరీలో మీషోలో లింక్ ఉంది, ఈ డిస్క్రిప్షన్లో మీషో లింక్ ఉంది, అక్కడ నుంచి డైరెక్ట్గా తెప్పించుకోండి. ఇక lucky numbers forty one number ఒకటి, ఫిఫ్టీన్ నంబర్ ఒకటి, నైన్టీన్ నంబర్ ఒకటి. ఇది మొబైల్ ఫోన్ మీదకి ఫార్టీ సిక్స్ నంబర్. ఇది లక్కీ నంబర్స్ అని చెప్తూ ఉంటాం కదా, ఇది సెట్. ఇది కావాల్సిన వారు కూడా ఈ నంబర్కి వాట్సాప్ చేయండి. లక్కీ నంబర్స్ సెట్ అని చెప్తే ఇది పంపించడం అయితే జరుగుతుంది. చాలా మినిమం ప్రైస్ ఉంటుంది దీనికి, అంత ప్రైస్ అయితే ఉండదు, కానీ బెస్ట్ కివాలైట్ రేడియం ఇది, సూపర్ క్వాలిటీ కివాలైట్ రేడియం, మామూలు చైనా స్టిక్కర్ అయితే కాదు, బెస్ట్. అంటే ఈ లక్కీ నంబర్స్ గురించి కూడా అనేక మంది చెప్తున్నారు. ఈ స్టిక్కర్స్ ఇది ఒక set forty one, fifteen, nineteen, forty six number, ఈ నాలుగు నంబర్లు కలిపి ఒక లక్కీ నంబర్స్. మీరు నైన్టీన్ నంబరు డోర్కి, ఫిఫ్టీన్ నెంబర్ బీరువా మీదకి, ఫార్టీ వన్ నంబర్స్ వెహికల్స్కి, కార్లో లోపల డాష్ బోర్డ్కి, ఫార్టీ సిక్స్ నెంబర్ మీ మొబైల్ వెనకాల స్టిక్ చేస్తారు. ఇవి లక్కీ నెంబర్స్గా చెప్తూ ఉంటారు. ఈ stickers pure quality radium stickers ఇవి. ఇవి కావాల్సిన వారు కూడా ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. స్పీడ్ పోస్ట్ ద్వారా అయితే పంపించడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ కీ చైన్ కీ చైన్ గురించి మీరు చూడండి. ఇది special key chain, red yellow చూడండి, ఇది బెస్ట్. మీరు బండి తాళాలు, కార్ తాళాలు, బైక్కి, ఇంకా ఇంటి తాళాలు, దేనికైనా సరే ఇంట్లో ఎక్కడైనా హ్యాంగ్ కూడా చేయొచ్చు. ఇది మెటల్తో చేసింది, బెస్ట్ వన్. నెగిటివ్ లేకుండా పాజిటివ్గా ఉండడానికి ఇది మీకు ఎల్లో రెడ్తో కలిపి వస్తుంది. ఇది కూడా బెస్ట్ రెమెడీ. ఇది ఇది కూడా మనీ మంత్రాలు మనకు బెస్ట్ రెమెడీ యాంకర్ది. మీరు ఈ ఈ వస్తువులు కావాల్సిన వారు ఈ నంబర్కి వాట్సాప్ చేసినట్లయితే మీకు స్పీడ్ పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఇంకా బెస్ట్ వీడియోస్ కోసం మనీ మంత్ర law of attraction సంబంధించినటువంటి వీడియోస్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి, చాలా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Munna, life coach, business coach. Law of అట్రాక్షన్కి నిజమైన law of attraction తెలుసుకోవాలనుకుంటే పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోండి, పర్సనల్గా కలవండి. మీకు యాక్చువల్గా ఏం కావాలి, ఎక్కడ మీరు ఫెయిల్ అవుతున్నారు అనేది పూర్తిగా తెలుసుకోవచ్చు.
మీకు ఎక్కువ ఫీజులు, ఎంతో ఫీజులు తీసుకుని అలా క్లాసులు చెప్పడం అయితే కాదు. జస్ట్ మీరు పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోండి, నన్ను కలవండి. యాక్చువల్గా మీరు ఇన్నాళ్ళు చేసినటువంటి law of attraction చేసినటువంటి పొరపాట్లు కానీ ఇంతవరకు ఎందుకు సక్సెస్ కాలేదు, law of attraction ఇన్ని రోజుల నుంచి చేస్తున్నా సరే ఎందుకు అవ్వలేదు, ఆ సబ్జెక్ట్ ఎందుకని మీకు ఇంకా అర్థం కాలేదు, విశ్వంతో మేము కనెక్ట్ కాలేదు, విశ్వంతో కనెక్ట్ అయిపోవాలి అని చెప్పి మీరు అనుకుంటున్నారు కదా. కానీ యాక్చువల్ నిజాలు ఏంటో మీకు తెలుస్తాయి. ఈ law of attraction, ఈ అఫర్మేషన్స్, విజువలైజేషన్స్, మెడిటేషన్స్ చేస్తూ ఏ విధంగా డబ్బు మీకు వస్తుంది అనేది తెలుసుకోవాలనుకుంటే కాంటాక్ట్లో ఉండి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకొని మనతో కలిస్తే బెస్ట్ మీకు రిజల్ట్ వచ్చే విధంగా మీకు ఆ రెమెడీస్తో పాటు ఏం చేయాలి అనేది తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్.